మా పొలం దగ్గర షెక్ డ్యామ్ వేసిన రు రాసారా మా పొలం కర్ర ముందరికి దవే ఏమంటే వేయలేదు వేయ మా ఇక్కడ మళ్ళీ మా పొలాలన్నీ విక్కపోయినాయి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక రెండు నెలలు కూడా కాలేదు వేసి షెక్ డ్యామ్ వేసి దానివల్లనే దాన్ని ఏం చేస్తారో న్యాయం చేయాలి మా పొలం ఎకరాల పొలం పంటతో సైత మొత్తం పోయింది ఎమ్మెల్యే గారు దాని వల్ల చేయాలి అయితే మా మా పొలం మీద ఉంది ఆ చెక్టం పక్కన వేస్తుంటే అట్లా వేసేటప్పుడు ఇంకా చుట్టూ పెంచుండి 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 అని మొత్తం అడుగుతున్నారు వాళ్ళు అంటే వినకుండా వాళ్ళు ఏం కాదు ఏం కాదు ఏం పోతే మేము చూస్తాం లేకపోదు బాగా గట్టిగానే వేస్తామని చెప్పి వేయడం జరిగింది అది మొత్తం తెగడం జరిగింది ఈ తెగిపోయి మొత్తం రెండు ఎకరాలు నర ఉంటుందేమో మొత్తం పోసుకొని పోయింది మూడు తెగిన అయితే మూడు ఎకరాలు పోయింది ఈ ట్రాన్స్ఫారాలు స్తంభాలు మోటార్లు అన్ని పోయినాయి దాంట్లోనే వాళ్ళు కాండక్టర్లు నిర్లక్ష్యం వలన కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్న ఏ పని పూర్తయి కూడా రెండు రెండు నెలలు అవుతుంది అంతే కొన్ని నార్మల్ పోసేటప్పుడే కట్ట వేస్తుండ్రు వాళ్ళు సగం సగం వేసినారు వెళ్ళిపోయినరు ఇప్పుడు ఇంకా ఏం చేస్తారో ఏం కత్తనో తెలియదు మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో మొన్ననే వేసిన ఈ తిగడం జరిగింది పోయినాయి ఈ కాండక్టు ఈ అడ్డాకుల దశరథ రెడ్డి అంట అయితే సంబాలు ట్రాన్స్ఫారాలు మోటార్లు అన్నీ పోయినాయి ఇంకా కట్ట కొద్దిగా దిగుతానంటే ఇది కూడా పోతుంది ఇంకేముండదు మనం ఇక్కడ నిలబడి మా చింత చెట్లు అవన్నీ ఏముండవు మొత్తం పోతుంది